హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. నేనైతే చాలా చాలా ఎగ్జైట్గా ఉన్నాను. ఎందుకంటే 2 డేస్ బ్యాక్ పోస్ట్ చేసిన వీడియోకి సాప్లింగ్స్ ఎవరికైనా కావాలా అని నేను ఒక కామెంట్ పెట్టిన దానికి అసలు ఎంతమంది అంటే కామెంట్స్ అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీనెస్ అనమాట నాకైతే. నాలాగా ఇంతమంది వెయిట్ చేస్తున్నారు. ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను కూడా ఇలాగే ఎవరైనా కలర్స్ షేర్ చేస్తారేమో, ఎవరైనా అడిగితే బాగుంటుంది ఎక్కడైనా అని చాలా సెర్చ్ చేసేదాన్ని వీడియోస్. అప్పుడు అంత అవేర్నెస్ లేదండి. అప్పుడు gardening కూడా మ్యాక్సిమం 5 to 6 years అంటే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది gardening ఛానల్స్ అనేవి. అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట నేను gardening. ఆ సంవత్సరమే నేను సింగిల్ ప్లాంట్కి 1000 ఫ్లవర్స్ అయితే గెయిన్ చేసేసాను. ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం చాలా చాలా విషయాలు అయితే క్లియర్గా మాట్లాడుకుందాం. నేను సాప్లింగ్స్ పార్ట్ 2 సాప్లింగ్స్ మీకు 20 కలర్స్ చూపించడానికి ఎలా పాటింగ్ చేసుకున్నాను, మళ్ళీ తర్వాత నాటిన తర్వాత 3 డేస్ తర్వాత అవి ఎలా ఉన్నాయి, ఏంటి గ్రోత్, మీకు ఎప్పుడు సాప్లింగ్స్ నేను అందజేయబోతున్నాను అనేది మనమైతే అంత విషయాలు అయితే మాట్లాడుకుందాం. చివరి అయితే చూసేయండి. దట్టు ఈరోజు వీడియో విషయానికి వచ్చేసి మదర్ ప్లాంట్ నుంచి బ్రాంచెస్ తయారు చేసుకుని ఆ బ్రాంచెస్ని మళ్ళీ కిచెన్ కంపోస్ట్ ఏదైతే తయారు చేసేసుకున్నామో అందులో డైరెక్ట్గా పెట్టేసే విధానం రెండు పద్ధతుల ద్వారా నేనైతే క్లియర్ కట్గా చూపించబోతున్నాను. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చామంతి మొక్కలు ఈ ఇయర్ 2024 నాతో పాటు మీరు కూడా అందరూ చాలా ఎగ్జైటెడ్గా సింగిల్ ప్లాంట్ నుంచి 1000 ఫ్లవర్స్ గ్లైన్ చేసే విధంగా చాలా తక్కువ బడ్జెట్లో, అంటే ఆర్గానిక్ వేలో వెళ్తున్నాం కాబట్టి పెద్దగా ఎరువులు అవి వేసే పని లేకుండా చాలా చక్కగా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయడానికి అయితే చాలా షార్ట్ లెంత్లోనే వీడియో ఉందండి. స్కిప్ చేయకుండా చివరి అయితే చూడండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. చాలా మంది ఎస్టర్డే వీడియో కూడా చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, రిప్లై ఇచ్చేస్తున్నారు. కానీ సబ్స్క్రైబర్స్ పర్లేదండి, మ్యాక్సిమం సబ్స్క్రైబర్స్ చాలా మంది వచ్చారు. కానీ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే చాలా నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఫర్దర్ వీడియోస్ కూడా మీకు ఏమైనా నేను నా వంతు హెల్ప్ఫుల్గా ఉండడానికి అయితే సహాయపడుతుంది. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు. ప్రతి ఒక్క కొత్త సబ్స్క్రైబరు ఎస్టర్డే నుంచి చాలా సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మ్యాక్సిమం నా వంతు ప్రయత్నం అయితే నేను డెఫినెట్గా 100% చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you. ఈ వీడియో అయితే ఈరోజు వచ్చేసి మదర్ ప్లాంట్ నుంచి మనము బ్రాంచెస్ అయితే కట్ చేసుకుని రూట్స్ వచ్చే వరకు చేసుకుని రూట్స్ నుంచి మళ్ళీ సపరేట్ చేసుకుని మళ్ళీ పార్ట్స్లోకి షిఫ్ట్ చేసేసుకోవడం, పెద్ద పార్ట్స్లోకి. That kitchen compost తయారు చేసుకుంటాం కదండి, ఆ కంపోస్ట్ని మనము సాయిల్ మిక్స్లో కలపకుండా డైరెక్ట్గా అలాగే నేను అదే సాయిల్లో మళ్ళీ చామంతి ఈ రూట్స్ వచ్చిన సాప్లింగ్స్ ఏవైతే ఉంటాయో వాటన్ని కూడా అదే పాట్లో పెట్టేసుకున్నాను. తర్వాత పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటి కండిషన్ ఎలా ఉంది 3 డేస్ తర్వాత అనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపించేస్తున్నాను. Welcome back to my channel. Starting చూసారు కదండి, అది మదర్ ప్లాంట్, ఒక చామంతి ఎల్లో కలరు, పెద్ద సైజ్ చామంతి అనమాట, ఎల్లో కలరు. నన్ను ఇంకో కలర్ కూడా 2 సాప్లింగ్స్ అయితే నేను ఈరోజు బ్రాంచెస్గా కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా చామంతి సాప్లింగ్స్ కట్ చేసుకుని 3 ఇంచెస్ వరకు కట్ చేసుకుని లీవ్స్ లేకుండా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్ద రూటింగ్ హార్మోన్ అవేం అవసరం లేదని మీకు చూపించడానికి మాత్రం యూస్ చేశాను. యూస్ చేసినా ఓకే, యూస్ చేయకపోయినా ఓకే, ప్రాబ్లం లేదు. రూట్స్ ఎలా ఉన్నా వచ్చేస్తాయి అనమాట. మనం కట్ చేసుకున్న బ్రాంచ్ అనేది ఎప్పుడైనా సరే ఫ్రెష్గా 3 ఇంచెస్ వరకు ఉండాలి. ఆ లీవ్స్ అన్నీ కూడా 4-5 లీవ్స్ ఆకులు ఉంచేసి మిగతావన్నీ రిమూవ్ చేసేసుకుని చక్కగా రూటింగ్ హార్మోన్ మీకు ఉంది అనుకుంటే దాన్ని డిప్ చేయండి వాటర్లో, ఆ రూటింగ్ హార్మోన్ వాటర్లో. లేదు అంటే అలోవెరా అయినా కూడా మంచి రూటింగ్ హార్మోన్ లాగా పనిచేస్తుంది. జస్ట్ దాన్ని ఇలా డిప్ చేసి ఇంకా సాయిల్ మిక్స్ అంటారా, వీటికి ఎప్పుడు కూడా మనము బ్రాంచెస్ పెట్టేటప్పుడు కూడా half of the red soil, half ఇంకా వచ్చేసి శాండ్, ఇసుక అన్నమాట సరిపోతుంది. ఈ అంటే లూజ్ కొంచెం ఏరియేషన్ కొంచెం ఉండి రూట్స్ ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి, కొంచెం ఈజీగా గ్రో అవ్వడానికి అనేది ఉపయోగపడుతుంది అనమాట. లేదు ఇసుక అవైలబుల్గా లేదు అంటారా, రెడ్ సాయిల్ని అలాగే కలిపేసుకోండి. కొంచెం కోకోపిట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే ఊక, వరి ఊక కానివ్వండి, చెక్క పొట్టు కానివ్వండి, లైట్ వెయిట్గా ఉండడానికి యాడ్ చేయండి. రూట్స్ ఈజీగా స్ప్రెడ్ అయ్యి త్వరగా గ్రో అవుతుంది అనమాట. సో 10 to 15 days కల్లా మనకి ఈజీగా రూట్స్ వచ్చేస్తే మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు పెద్ద పార్ట్స్లోకి అనమాట. సో అదనమాట విషయం. నేనైతే చూసారు కదా, హాఫ్ ఆఫ్ the part తీసేసుకుని చక్కగా బ్రాంచెస్ని అయితే అలోవెరా జెల్లో డిప్ చేసి చక్కగా అయితే నేను అలా పెట్టేసుకున్నాను. సో 15 days 10 days తర్వాత మళ్ళీ అది చూసారు కదా, మళ్ళీ కూడా రూట్స్ ఎంత బాగా వచ్చేసాయో. ఒక 6, 7, 10 రూట్స్ మ్యాక్సిమం వచ్చేస్తాయి అనమాట. చిన్నవి పెద్దవి రూట్స్ అన్నీ కలిపి కూడా దాన్ని డైరెక్ట్గా పాట్లో అలా పెట్టేసుకోవచ్చు. లేదు అంటే చిన్న పాలీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, 1 ఇంచ్ 2 ఇంచెస్వి పాలీ బ్యాగ్స్లో అయినా పార్ట్స్లో అయినా అలా పెట్టేసుకుని కొంచెం ఇంకొక 1 వీక్ 2 వీక్స్ అట్లా గ్రో అయిన తర్వాత పెద్ద పార్ట్స్లోకి షిఫ్ట్ చేసుకుంటే ఈజీ గ్రోయింగ్ ఉంటుంది అనమాట అప్పుడు. సో అది ఫస్ట్ ప్రాసెస్ అంతవరకే అయిపోయింది. సెకండ్ ప్రాసెస్ వచ్చేసి నేను కిచెన్ కంపోస్ట్ ఒక వీడియో పోస్ట్ చేశానండి లాస్ట్ మంత్లో. నియర్లీ నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఈ chamanthi స్టార్టింగ్ నుంచి నేను ఏమేమైతే ఎలా ప్రాసెస్ అయితే చేసుకున్నాను లాస్ట్ ఇయర్స్ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. 1 by 1 ఏదైనా బిగినర్స్కి డౌట్గా ఉంటే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది. షార్ట్స్ చూడండి, కిచెన్ కంపోస్ట్లో నేరుగా ఎలా పెట్టుకోవచ్చు, కిచెన్ కంపోస్ట్ ఎలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు, gardening సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్ వేలో నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు తప్పకుండా చూడండి. ఒక 1 మంత్ బ్యాక్ నేను కిచెన్ కంపోస్ట్ని ఇలా ఈ ఒకటి సిమెంట్ పార్ట్లో వేశాను, ఒకటి ప్లాస్టిక్ పార్ట్లో వేశాను, ఒకటి వచ్చేసి ఫ్లవరింగ్ కంపోస్ట్ ఏదైతే ఉంటుందో ఫ్లవరింగ్ వేస్టేజ్ అదంతా కూడాను ఒక ప్లాస్టిక్ డబ్బా లాంటి దానిలో 3 వేస్లో 3 బిన్స్లో 3 డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వేసాను. గ్రీన్స్, బ్రౌన్స్, ఇంకా మైక్రోబ్స్ ఇవన్నింటినీ కలిపి క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏది ఏ క్వాంటిటీలో వేసుకోవాలి, లేయర్ బై ఎలా వేసుకుంటే మనకి ఈజీగా ఆ చెట్టుకి గ్రో అవ్వడానికి యూస్ఫుల్గా ఉంటుంది, పర్సంటేజెస్ కూడా అవన్నీ కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి 1 by 1. ఒకసారి అయితే కొంచెం ఓపిక చేసుకుని, మన gardening మన కోసమే కదండి, వెజిటేబుల్స్ గ్రో చేసిన, ఫ్లవర్స్ గ్రో చేసినా కానీ కొంచెం ఓపిక చేసుకుని చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో నా కంపోస్ట్ అయితే ఇలాగా ఒక 1 మంత్ తర్వాత ఎంత బాగా రెడీ అయిపోయింది మొక్కలన్నీ కూడా. వీటిని నేనేమి మళ్ళీ సపరేట్ చేసి ఎండబెట్టి అలా ఏం చెట్లు ఆల్రెడీ డ్రై అయిపోయిందండి. ఇంత ఎండ కాస్తున్నాయి కాబట్టి సమ్మర్లో ఆల్రెడీ డ్రై అయిపోయింది. ఈజీగా కంపోస్ట్ అయితే నాకు 20 20 డేస్ టు 1 మంత్కి అయిపోయింది. సో ఒకసారి కలయి పెట్టేస్తున్నాను అనమాట చేత్తో. నేనేం గ్లౌజెస్ అలా వేసుకోలేదు, ఎప్పుడు ఇది రెగ్యులర్గా అలవాటు అయిపోయింది. సో ఇలా అయిపోయిన తర్వాత వీటన్ని ప్రతి కుండీని కూడా ఇలాగా ఒకసారి కుదిలించేసి చేత్తో కానీ లేదంటే ఏదైనా ఉంటుంది కదా ఒక పుల్లతో కానీ కలిసిన జస్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఎంత లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి డీకంపోజ్ అయిపోయి అవన్నీ వేసిన మనకి గ్రీన్స్ బ్రౌన్స్ ఇవన్నీ కూడా వేసేస్తాం కదా. మైక్రోబ్స్ ఈజీగా తయారవ్వడానికి పుల్ల మజ్జిగ ఇవన్నీ వేసేసుకుంటాం కాబట్టి చాలా లైట్ వెయిట్ సాయిల్ అయిపోతుంది లేయర్ బై లేయర్ వేసుకున్నప్పుడు. సో వీటన్ని కూడా నేను జస్ట్ ఇలా కుదిలించేసి దానిలోనే ఇప్పుడు ఏవైతే రూట్స్ మనం బ్రాంచెస్ అయితే పెట్టుకుని రూట్స్ వచ్చేసినాయి కదండి, ఆ రూట్స్ అన్ని సెపరేట్ చేసుకుని నేను డైరెక్ట్గా ఒక పాట్లో అయితే ఒకటే పెట్టేశాను. ఇంకా పెద్ద పాట్ అనుకుంటే 2 బ్రాంచెస్ అలా పెట్టేసుకున్నాను అనమాట. కాకపోతే ఒక 3 ఇంచెస్ వరకు, ఒక 2 ఇంచెస్ వరకు రెడ్ సాయిలు ఇసుక కలిపి ఉన్నది మాత్రమే నేను ఆ పై లేయర్ వరకు వేసేసి డైరెక్ట్ అలా నాటేసాను అనమాట. ఆ చెట్టు గ్రో అయ్యే కొంది మనకి రూట్స్ అనేవి బాగా స్ప్రెడ్ అయిపోయి ఇంకా మనం పెద్దగా ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. అవి పెరిగే కొంది రూట్స్ స్ప్రెడ్ అయ్యే కొంది కావాల్సిన ఏవైతే పోషకాలు ఉంటాయో మొక్కకి, చామంతి మొక్కకి బుషిగా తయారవడానికి అవన్నీ కూడా ఈజీగా తయారైపోతాయి అన్నమాట. సో అనమాట ఇవి మనం మొక్క పెరిగే కొంది ఇవి ఏదైతే పసిపిల్లల్ని మనం ఎలాగ చూసుకుంటామో ఈ చిన్న చిన్న సాప్లింగ్స్ కూడా అలాగే చూసుకుంటూ జాగ్రత్తగా ఉంచుకోవాలండి. పాటింగ్ చేసిన తర్వాత ఒక షేడ్, సెమీ షేడ్లో ఒక 1 వీక్ 2 వీక్స్ అలా పెట్టేస్తే సరిపోతుందండి. ఎప్పుడైనా మొక్క నాటిన తర్వాత ఈవినింగ్ టైంలో అలా నాటిన తర్వాత కొంచెం వాటరింగ్ ఇవ్వండి. మార్నింగ్ అంతా కూడా మనకి ఇలా బుషీగా ఆ లీవ్స్ అన్నీ కూడా ముందుకు వచ్చేస్తాయి గుబురుగా. అప్పుడు మనకి చెట్టు అనేది స్టిక్ అయిపోయింది, బతికేసింది అని ఒక అండర్స్టాండింగ్ రావాలి. బిగినర్స్ ఎవరైనా కంగారు పడకుండా అయ్యో వాలినట్టు అయిపోతుంది బ్రతకదేమో, ఏం కాదండి. మార్నింగ్ అలా ఉంటుంది, ఈవినింగ్ అసలుకి బుషీగా వచ్చేస్తుంది. సో ఎవ్రీడే అబ్జర్వ్ చేయండి, 2-3 డేస్ మీకే అర్థమైపోతుంది. ఇంకా ఇది పార్ట్ 1 వీడియో అండి. పార్ట్ 2 వచ్చేసి ఈ 20 కలర్ సాప్లింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్లాంటేషన్ ఎలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసేసాను అనమాట. ఆ సైజెస్ అనేది ఆ మినిమం బుషీగా తయారు చేయడానికి అనేసి ఇంకా నేను నైబర్స్కి ఎవరెవరికి ఇచ్చేసాను ఏంటి అనేది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను వాటిని ఎలా సెమీ షేడ్లో కానీ ఎన్ని డేస్ పెట్టుకోవాలి, ఎలా మళ్ళీ ఎన్ని డేస్ తర్వాత షిఫ్ట్ చేసుకోవాలి పెద్ద పార్ట్స్కి ఆ సాప్లింగ్స్ అనే వాటిని జాగ్రత్తగా ఎలా మన పసిబిడ్డల్ని మనం ఎలా చూసుకుంటాము సేమ్ సాప్లింగ్స్ని కూడా అలాగే కలెక్ట్ చేసుకోవాలండి. అలాగే చూసుకుంటేనే మనకి చెట్టు అనేది గ్రోత్ అయ్యి బాగా బుషీగా తయారవుతుంది అనమాట. సెమీ షేడ్లో మ్యాక్సిమం ఒక 4-5 రోజులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.